తిరుపతి జిల్లా రేణిగుంటలో డాక్యుమెంట్ రైటర్లను కించపరిచిన అటెండర్పై నిరసన తెలిపారు. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద పనిచేసే అటెండర్ తిరుమలేష్ డాక్యుమెంట్ రైటర్లను దళారులు కించపరచడాన్ని నిరసిస్తూ డాక్యుమెంట్ రైటర్లు ఆందోళన చేపట్టారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి సబ్ రిజిస్టర్ ఆనందరెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు. రాష్ట్ర డాక్యుమెంట్ రైటర్ల స్టీరింగ్ కమిటీ మెంబర్ జిల్లా అధ్యక్షుడు కేశవులు మాట్లాడుతూ అటెండర్ తిరుమలేష్ ప్రవర్తన హేయమైనది అని వారిని కించపరచడం సరికాదని అన్నారు. ఇక డాక్యుమెంట్ రైటర్లు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోకి వెళ్లడం తప్ప అని ఆయన ప్రశ్నించారు. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే వారికి అన్ని విధాలా సహకరిస్తూ స్లాట్ బుకింగ్ డాక్యుమెంట్లను రూపొందించడం, పీడీఎఫ్లు చేయించడం వంటి సేవలు అందిస్తున్నామని తెలిపారు.
అటెండర్ తిరుమలేష్ మీద తీసుకోవాలి. అటెండర్ తిరుమలేష్ మీద రేణిగుంట అటెండర్ తిరుమలేష్ మీద రేణిగుంట అటెండర్ తిరుమలేష్ మీద.
నువ్వు నువ్వు అతని మాటలు చెప్తున్నాను. మీరు చూడాలి, మెయిన్ చూడండి, ఏది న్యాయమో తేల్చాలి మీరే.
నువ్వు నువ్వు రాజకీయం చేస్తున్నావు. సబ్ రిజిస్ట్రార్లో నువ్వు రాజకీయం చేస్తావు. పిలిపించి నిన్న అయిపోయిన సంఘటనకి ఇతను పిలుచుకొని వస్తున్నారు.
ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా సబ్ రిజిస్ట్రార్ పిలవలేదు, ఇతని మాటలు నన్ను పిలిపించాయి, ఇతని మాటలు నన్ను పిలిపించాయి.
ఇతను పిలుచుకొస్తే మళ్ళా సేమ్ ఇదే మా దాడి. ఇతను నాయకుడు అంట వీళ్ళకి, వీళ్ళకి నాయకుడు అంట ఇతను.
ఏ ఎవరు నన్ను పిలవలేదు. భగవంతుడు సాక్షి. రైట్ మ్యాన్ రైటర్ వృత్తిలో జీవిస్తా ఉన్నాము. గవర్నమెంట్ వలన మాకు ఏ రూపాయి ఒక్క రూపాయి రాదు. మేము ఏదైనా చేస్తే, ప్రజలకు సహాయం చేస్తే, వాళ్ళతో కూడా ఉండి సేవ చేస్తే వాళ్ళు ఇచ్చిన ఫీజుతో మేము బతుకుతున్నాము. గవర్నమెంట్ ఆఫీసర్లు అనుకో, అది అటెండర్ కావచ్చు, ఆఫీసర్ కావచ్చు, వాళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇస్తాయి, ఫెసిలిటీలు ఇస్తాయి. వాళ్ళు చనిపోతే డబ్బులు ఇస్తుంది, కుటుంబాన్ని ఆదుకుంటుంది. అదే రైటర్కి కానీ, రైటర్ వృత్తిలో నమ్ముకున్న వాళ్ళకి కానీ ఒక్క రూపాయి రాదు గవర్నమెంట్ నుంచి. మాకు ఇచ్చేది ఏదైనా జనాలే. జనాలు చెప్పొచ్చు రైటర్ రాకూడదు, జనాలు ఇచ్చేది మేము తీసుకుంటున్నాం.
ఎంత మేము మనుషులుగా నారాయణ గొడవ జరుగుతా అంటే ఆఫీసులో.
మేము ఎక్కడా కానీ గొడవలు చేయలేదు, ఏమీ చేయలేదు.
ఎవరో బుజ్జి అంట తల ముక్కు రౌడీని అంట.
ఇతను మాటకు ముందు ఏ రిజిస్టార్ ఆఫీసులోనే ఉండి సబ్ రిజిస్ట్రార్ని బ్లాక్మెయిల్ చేయడము, ఆఫీసర్లను బ్లాక్ మెయిల్ చేయడము, ఇతను మాట వినకపోతే పేపర్లు మీద చెప్పడము, మీ మీడియాను పిలవడము, ఇవన్నీ చేస్తున్నాడు.
రా.
ఇది మీకే తెలుసు. ఏ రోజు కానీ డాక్యుమెంట్ రైటర్ వల్ల ఒక ఇబ్బంది పడుంటే చెప్పండి. ఎవరో ఎక్కడో చేశారని చెప్పి దళారులు అన్నారు. దానికి మేము ఒకప్పట్లోనే కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళి మేము తీర్పు తీసుకొచ్చుకున్నాం. మేము సేవ చేస్తున్నామని కోర్టు కూడా గమనించి మమ్మల్ని రిజిస్ట్రార్ ఆఫీస్కి రావచ్చు, ప్రజలకు సేవ చెయ్యొచ్చు, ప్రభుత్వానికి ఆదాయం తెప్పించవచ్చు, గవర్నమెంట్ అధికారులతో కావచ్చు, అటెండర్లతో కావచ్చు, ప్రతి సిబ్బందితో మంచిగా ఉండొచ్చు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులతో మీరు అనుసంధాన అనుసంధానంగా ఉండి సేవ చెయ్యొచ్చు. ఇచ్చే ప్రతిఫలం ప్రజలు ఇస్తారు. ఇతనేందండి మాటి మాటికి ఎక్కడొచ్చినా రైతులు రావద్దనేది, దళారు రావద్దనేది, దళారులు అని మాకు పేరు పెడితే మేము ఎవరు చెప్పుకోవాలి?
ఇతను అన్ని అరిచేసేసేది నేను దళితుడు అనేది. దళితులు అంటే మాలో లేరా? నా దగ్గర కూడా పనిచేస్తున్నారు దళితులు. వాళ్ళంతా ఈ మాదిరి రచ్చలు చేయలేదే. ఎంత హ్యాపీగా ఎంత ఉందా తల్లి లాంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని రచ్చకిడిపించి గబ్బు చేసి రాష్ట్రంలో మంచి పాలన జరుగుతూ ఉంది. దీన్ని నాశనం చేసేదానికి ఈ తిరుమలేష్ ఉన్నాడు. మమ్మల్ని ఏందనేది, మమ్మల్ని అసలు అనేదానికి మమ్మల్ని అనేదానికే మమ్మల్ని అనేదానికే అతనికి హక్కు లేదు, ఎవరికీ లేదు హక్కు.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వచ్చి బుజ్జి రచ్చ పెట్టడానికి బుద్ధి ఉన్నాడు వీళ్ళకి. అందుకే ఇతను నాయకత్వం వహిస్తున్నాడు ఇతను.
మేము తప్పు చేస్తే మేము తప్పు చేస్తే శిక్షించవచ్చు, అది విషయం.
గతంలో ఏసీబీ రైడ్లో ఇతనే ఉన్నాడు. చంద్రగిరిలో జరిగిన ఏసీబీ దాంట్లో ఇతనే ఉన్నాడు. ఎంత డబ్బులు కలెక్ట్ చేసింది అంత టేబుల్ మీద పెట్టారు సబ్ రిజిస్ట్రార్ల మీద.
వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళు పట్టుకుంటారు.
రేణు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో పెట్టారు.